Nellore నగరంలోని మినీ బైపాస్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి స్వగృహమునందు సచివాలయం సిబ్బంది 40 మంది స్వచ్ఛందంగా టిడిపి పార్టీలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ప్రశాంతి రెడ్డి దంపతుల సమక్షంలో పార్టీలో చేరడం జరిగింది.
తోడయ్యారు. ఎందుకంటే గెలుపు కోసం వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి, మేము ఒక మాటలో చెప్పాలంటే ఏ ఒక్క నాయకుడు మేము ఇంతవరకు అయితే బలవంత పెట్టలేదు. వాళ్ళుగా వాళ్ళు వచ్చి మా మీద అభిమానంతో మేము న్యాయం చేస్తామనే నమ్మకంతో పార్టీలో చేరుతున్నారు. కాకపోతే మేము ఒకటే చెప్తున్నాం, చేరిన ప్రతి ఒక్కరిని కూడా కలుపుకొని పొమ్మని చెప్తున్నాం. ఆల్రెడీ ఉన్న తెలుగుదేశం నాయకులకి అది ప్రాధాన్యత ఇస్తామని కూడా చెప్తున్నాం. నేను వాళ్ళని అంటే ఇప్పుడే కాకుండా అందరినీ కలుపుతున్నాం, అందరూ బాగున్నారు, అలాగేం లేదు, ఏదో ఒకటి రెండు అలా మాట్లాడటమే కానీ అందరూ వస్తున్నారు. నా దగ్గర పాత వాళ్ళు వస్తున్నారు, కొత్త వాళ్ళు వస్తున్నారు, అందరూ కలిసి పనిచేస్తున్నారు. చాలా గ్రామాల్లో మేము అందరినీ సరి చేసుకుంటున్నాం. సో దానివల్ల ఏం ప్రాబ్లం లేదు. నాయుడు గారు చాలా సంవత్సరాల తర్వాత మహిళకి కోవూరు అభ్యర్థిగా నన్ను ఉమ్మడి ఎన్డీఏ అభ్యర్థిగా ఎమ్మెల్యేగా పెట్టడం జరిగింది. ఒక మహిళకి నేను ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను, ఇదే విధంగా ఒక మహిళని ఎదుర్కోలేక రాజకీయ నాయకులు వాళ్ళు ఏం చేస్తున్నారు? మీరు ఇన్ని సంవత్సరాలు చేశారు కదా, నాకు తెలియదు. వాళ్ళు ఇది ఏం చేశారో తెలియదు. వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చారు, మేము జాయిన్ అవుతామని చెప్పి టీడీపీలో. వాళ్ళు నేను అడిగితే వాళ్ళు చెప్పిన సమాధానం ఒకటి, ఎందుకమ్మా ఇలా చేశారని అడిగాను. నేను ఇప్పుడే చూస్తున్నాను వాళ్ళని కూడా. నేను ముందుగా నేను మాట్లాడింది ఏం రిజైన్ పెట్టింది ఏం లేదు, వాళ్ళు రిజైన్ చేసి వచ్చారు. వాళ్ళు కోవూరు నియోజకవర్గ ప్రస్తుత శాసనసభ్యులు మహిళల మీద చూపిస్తున్నారు. అంటే ఈ 40 మందిలో ఆల్మోస్ట్ 20 మంది పైగా మహిళలు ఉన్నారు. వాళ్ళు గౌరవం చూపించలేకపోతున్నారని, మహిళల పట్ల వాళ్ళకి గౌరవం లేదని, మేము ఇంకా వాళ్ళ దగ్గర పనిచేయదలుచుకోలేదు అని చెప్పి చెప్పారు నాకు. అందువల్ల నేను కూడా వాళ్ళని స్వాగతించాను. అయితే వాళ్ళని ఎవరు మేమైతే బలవంత పెట్టలేదు, వాళ్ళు స్వచ్ఛందంగా రాజీనామా చేసి పార్టీలోకి రావడం జరిగింది. వాళ్ళు తిరిగి వచ్చి టీడీపీలో చేరితే రేపు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత వాళ్ళకి వాలంటరీ జాబ్స్ ఇస్తాము, అదేవిధంగా వేతనం కూడా డబుల్ అవుతుంది, 10,000 చేస్తున్నాము. కాబట్టి ఆ సపోర్ట్ అయితే మేము చేయగలం ప్రభుత్వం తరఫున.
బాబు, బాబు, వెనక్కి రామ్మా.
ఇలా చేతినా సార్, ముందుకు రండి సార్.
సార్, సెంటర్లోకి వచ్చింది సార్, ఎండ వెనకాల.
Centre point sir. Madam, madam, centre point రండి.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.